రామాయంపేట మున్సిపాలిటీ 5వ వార్డులో బీఆర్ఎస్ చైర్మన్ అభ్యర్థిగా కౌన్సిలర్ పదవికి పోటీ చేస్తున్న చౌదరి చరిత మంగళవారం భారీ ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటా తిరుగుతూ ఓటర్లను కలుసుకుని తనను ఆశీర్వదించి గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా చౌదరి చరిత మాట్లాడుతూ, నా నాన్న చౌదరి సుప్రభాతరావు ప్రజల కోసం చేసిన సేవలు ప్రజల హృదయాల్లో నిలిచిపోయాయని, ఆయన సేవలకు గుర్తింపుగా ఈ ఎన్నికల్లో నాకు విజయం దక్కుతుందని నమ్మకం ఉందన్నారు. వార్డులో ప్రజల నుంచి లభిస్తున్న స్పందన తనకు మరింత ఉత్సాహాన్నిస్తోందని చెప్పారు. పట్టణ అభివృద్ధికి యువతకు అవకాశమివ్వాల్సిన అవసరముందని చరిత పిలుపునిచ్చారు. అభివృద్ధి అంటే కేవలం మాటలు కాదు, చేతల్లో చేసి చూపించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులదని స్పష్టం చేశారు. 5వ వార్డులో మౌలిక వసతుల అభివృద్ధి, పారిశుద్ధ్యం, తాగునీరు, రహదారులు, యువతకు ఉపాధి అవకాశాలు వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడ్డాయని, అదే స్ఫూర్తితో మున్సిపాలిటీలోనూ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తామని చౌదరి చరిత తెలిపారు. 5వ వార్డులో బీఆర్ఎస్ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తూ తనకు ఓటు వేసి గెలిపించాలని మరోసారి ఓటర్లను కోరారు.
5వ వార్డు నుండి వార్డ్ కౌన్సిలర్గా నిల్చున్నానండి. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని నేను ఇక్కడ నుంచి. సో ఇంటింటికి తిరిగి ప్రచారాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు అందరితో కలిసి మేము ఏమేం చేసినాం, మా నాన్న ఏమేం చేసిండు, ప్రతి ఒక్కటి చెప్పడం జరుగుతుంది. అండ్ మేము చేసిన అన్ని కళ్ళ ముందు ఉన్నాయి. మేము ఇంకొకటి ఏదో చెప్పుకోని అవసరం లేదు. మేము చేసిన కళ్ళ ముందు ఉన్నాయి కాబట్టి జనాలందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తారనే భావిస్తున్నాను నేను. మాకు మాత్రం 100% నమ్మకం ఉంది మేము వస్తామని. ఎందుకంటే మా మాటల్లో ఉన్నది మా చేతల్లో కూడా అదే ఉంటుంది. మేము ఒకటి చెప్పి ఇంకొకటి చేసే రకాలు కాదు. మేము ఏదైతే చెప్తామో అదే చేస్తాము. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము. ప్రతి ఇంటింటికి వెళ్ళి బొట్టు బొట్టు పెట్టుకుంటూ ప్రతి ఒక్కరికి ఆంటీలు, అంకుల్స్ అందరు ఆశీస్సులు తీసుకుంటున్నాను. నేనే డెఫినెట్లీ అభ్యర్థిని అయితే గెలుస్తాను 5th ward నుండి. అట్లనే చైర్మన్ క్యాండిడేట్ కూడా ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్కరికి ఎక్కడైనా సరే కారు గుర్తు కోటేయండి, గెలిపియండి, నన్ను చైర్మన్గా గెలిపించుకోండి, మన ఊరిని బాగు చేసుకుందాం మనం. ఇప్పటి నుంచే ఇక్కడి నుంచే మొదలవుతుంది మార్పు అనేది. యువత రావాలి, మార్పు రావాలి, మన రామాయంపేట అనేది ఎదగాలి, ఒక గుర్తింపు రావాలి మన ఊరికి.